హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథ వింటున్నాము. ఈ కథ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వాళ్ళ ముగ్గురిని తోసుకుని ముందుకు వెళ్ళి గ్లాస్ డోర్లోంచి లోపలికి చూసిన అంబిక నెత్తి మీద పిడుగు పడినట్లయింది. ఆమె కూడా అలా స్టాచ్యూ అయిపోవడంతో ఆమెని పక్కకి తోసి గగన్ ఆ డోర్ నుంచి లోపలికి చూశాడు. అక్కడ ఆషిక కత్తెర ఒకటి తీసుకుని, రారా నిన్ను చంపుతాను, దగ్గరికి రారా అంటూ డాక్టర్ వెనుక పడుతూ ఉంటే ఆ దెబ్బకి బెదిరిపోయిన డాక్టర్, రాన్ తల్లోయ్, నీకు దండం పెడతాను, నన్ను వదిలే తల్లోయ్ అంటూ ప్రాణభయంతో ఆ రూమ్ అంతా పరుగు తీస్తున్నాడు. ఆమె చేతిలో ఉన్న పదునైన కత్తెర చూసి భయపడిన నర్సులు ఎవరూ కూడా ఆమెని పట్టుకునే ప్రయత్నం చేయడం లేదు. అది చూసి అయ్యో నా కూతురు అంటూ లోపలికి పరుగు తీసింది అంబిక. అదేంట్రా కూతురు డాక్టర్ని చంపబోతే అయ్యో డాక్టర్ అంటూ లోపలికి పరుగు పెట్టడం అనేసి అయ్యో నా కూతురు అంటూ పరుగు పెడుతుంది, ఈవిడికేమైనా పిచ్చా అని అడిగాడు ఆదిత్య. అతని వైపు ఒక చూపు చూసి, ఇప్పుడు అదంత అవసరమా, ముందు వెళ్ళి ఆ డాక్టర్ని కాపాడదాం పదండి అని గగన్ అనడంతో లోపలికి వెళ్ళారు ఆ ముగ్గురు. మేడం కాపాడండి మేడం, మీ అమ్మాయి నన్ను చంపేస్తుంది మేడం అంటూ వెళ్ళి భయంగా అంబిక వెనుక దాక్కున్నాడు డాక్టర్. ఒరేయ్ బయటికి రారా, నీకు ఎంత ధైర్యం ఉంటే మా నాన్నని అరెస్ట్ చేస్తావురా నువ్వు, నువ్వు రారా బయటికి, నిన్ను చంపి నీ పేగులు మెడలో వేసుకుంటాను అంటూ వీరంగా మాడుతుంది ఆషిక. ఇదేంటి బేబీ ఇలా మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ, బేబీ బేబీ ఒక్క నిమిషం ఉండమ్మా, నీకేమైందిరా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటూ ఆమెను ఆపే ప్రయత్నం చేసింది అంబిక. లాగిపెట్టి ఆమె చెంప మీద కొట్టి, ఎవరే నీకు బేబీ, మా నాన్నని అరెస్ట్ చేసిన వాడికి నువ్వు సపోర్ట్ చేస్తూ నన్ను బేబీ అని అంటావా? అలా మా మమ్మీ మాత్రమే పిలవాలి, అంతేకాని నువ్వెవత్తవే నన్ను అలా పిలవడానికి అంటూ కత్తెర ఆమె కడుపులో దించబోయింది ఆషిక. కానీ ఆఖరి నిమిషంలో ఆ ముగ్గురు ఆమెని వెనక నుంచి గట్టిగా పట్టుకోవడంతో ఆ ప్రమాదం జరగకుండా ఆగిపోయింది. ఆషి ఏమైందిరా నీకు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటూ కొంచెం భయం భయంగానే ఆమెకు ఒక అడుగు దూరంలో ఉండి అడిగాడు గగన్. అతన్ని చూసి కళ్ళు ఆనందంతో పెద్దవి అవ్వగా, బేబీ వచ్చేసావా బేబీ, తెచ్చావా డబ్బులు, ఇటువ్వు, నేను వెళ్ళి నాన్నే తీసుకొస్తాను అంటూ చేతిలో కత్తెర వదిలేసి అతని మొహాన్ని చేతిలోకి తీసుకుని చంద్రముఖిలో జ్యోతికలా ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తూ అతని మొహమే చూస్తూ ఉంది ఆషిక.
భయంగా ఒక అడుగు వెనక్కి వేసి ఆమె ఎప్పుడు ఏది తీసుకుని కడుపులో పొడుస్తుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు గగన్. అతని చేతుల్లో తన చేతిని వేసి గిరగిరా తిప్పుతూ, గగన్ వచ్చాడు, డబ్బులు తెచ్చాడు, నాన్న వస్తాడు, మేము దుబాయ్ చెక్కేస్తాము అంటూ పాట పాడుతుంది ఆషిక. గగన్ రావడం ఏమిటి, డబ్బులు తేవడం ఏమిటి, నాన్న రావడం ఏంటి, దుబాయ్ చెక్కేయడం ఏంటి, ఇక్కడ ఏదో లింక్ మిస్ అవుతుందిరా అనుమానంగా ఆమెను చూస్తూ అన్నాడు శ్యామ్. ఆ మాట విన్న అంబిక గుండెల్లో రాయి పడింది. ఇదేంటి ఇలా నిజాలన్నీ బయటికి చెప్పేస్తుంది, దీనికి ఏమైనా దెయ్యం పట్టిందా ఏంటి అని అనుకుంటూ, బేబీ ఏంటి బేబీ నువ్వు చేస్తున్న పని, ఏమైంది బేబీ నీకు అంటూ ఆషికని పట్టుకుంది ఆమె. దాంతో సీరియస్గా ఆమె వైపు చూస్తూ తన చేతిని పట్టుకున్న ఆమె చేతిని పట్టుకుని గట్టిగా కొరికేసి జుట్టుతో వంగదీసి వీపు మీద దబీ దబీ అంటూ నాలుగు గుద్దులు గుద్దింది ఆషిక. చచ్చిపోయిన దేవుడా, నన్నెవరైనా కాపాడండి అంటూ గట్టిగా అరుస్తుంది అంబిక. రేయ్ అలా చూస్తారేంట్రా, ఆషిని పట్టుకోండి, లేదంటే ఆంటీని చంపేస్తుంది అరిచాడు గగన్. దానితో సీరియస్గా అతనికి ఒక లుక్ ఇచ్చి, వీడు మాత్రం ఎక్కడ తన మీద పడి రక్కుతుందో అన్న భయంతో తన గర్ల్ ఫ్రెండ్ని పట్టుకోకుండా సేఫ్ జోన్లో ఉండి చూస్తాడు, కానీ మమ్మల్ని పట్టుకోమని ఆర్డర్లు వేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ గట్టిగా ఆషికని వెనక నుంచి పట్టుకున్నారు ఆ ముగ్గురు. నన్ను వదలండ్రా, ఈరోజు వీరిద్దరి సంగతి నేను చూడాలి, నన్ను వదలండి, మమ్మీ ఎక్కడున్నావు, త్వరగా రా అంటూ గట్టి గట్టిగా అరుస్తుంది ఆషిక. వసేయ్ నేనేనే మీ మమ్మీని, నీ కళ్ళ ముందే ఉన్నాను కదా, కళ్ళ ముందు కనిపిస్తున్నా నన్ను చావగొట్టి మమ్మీ ఎక్కడున్నావంటావేంటే ఏడుపు గొంతుతో అడిగింది అంబిక. నువ్వు మా మమ్మీవి కాదు, నువ్వే నా గొంతులో ఆ ట్యాబ్లెట్స్ పాడేసి నన్ను చంపాలని చూసింది, నాకు బాగా గుర్తుంది అంది ఆషిక. ఆ మాటతో అదిరిపడింది అంబిక. ఓరి నాయనో, దీనికేదో అయ్యిందిరా బాబోయ్, ఇప్పుడు బలవంతంగా బేబీతో నేనే నిద్రమాత్రలు మింగించాను అని చెప్పేస్తుందా ఏంటి? ఆ విషయం తెలుసుకుంటే గగన్ అవే మాత్రలు నాతో మింగించి నా ప్రాణాలు తీసేస్తాడు అని మనసులో అనుకుంటూ భయంగా చూస్తూ అంబిక ఉండగా నర్సు వచ్చి ఒక ఇంజెక్షన్ ఆషికకి చేసింది. దాంతో మత్తులోకి జారుకుంది ఆషిక. ఆమెను తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి హమ్మయ్య అంటూ ఊపిరి తీసుకున్నారు అక్కడున్న వారందరూ.
ఏం జరిగింది డాక్టర్? మా అమ్మ ఎందుకు అలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది? కంగారుగా అడిగింది అంబిక. ఆమె చనిపోవడానికి వాడిన మాత్రలు వికటించాయి తల్లి, దాంతో ఆమె బ్రెయిన్కి ఎఫెక్ట్ అయ్యి పిచ్చిదైపోయింది చెప్పాడు డాక్టర్. ఆ మాట విన్న అంబిక కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అది ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన డాక్టర్ ఆమె కోసం ముందుగా ఏర్పాటు చేసిన మరో బెడ్పై ఆమెను పడుకోబెట్టమని ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నాడు. ఆషిక పరిస్థితి తెలియడంతో గగన్ చాలా బాధపడ్డాడు. అతని జీవితంలో ఎన్ని తప్పులు చేసినా ఆషికని మాత్రం మనస్ఫూర్తిగా ప్రేమించాడు. ఆమెతో ఒక అందమైన జీవితాన్ని ఊహించుకున్నాడు. కానీ ఆ ఊహల్లో ఇప్పుడు అందమైన అమ్మాయికి బదులు ఒక పిచ్చి అమ్మాయి ఉండడం అతనికి అస్సలు నచ్చడం లేదు. ఒరే గగను, ఇలాంటి పిచ్చిదాంతో నువ్వు లైఫ్ లీడ్ చేస్తే నువ్వు కూడా పిచ్చివాడివి అయిపోతావు, కాబట్టి లైట్ తీసుకోరా అని అతని అంతరాత్మ అతనితో చెప్పడంతో, జాగ్రత్తగా చూసుకోండి డాక్టర్, డబ్బులు ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను కడతాను, ట్రీట్మెంట్ మాత్రం టయానికి అందాలి అని చెప్పి తన ఫ్రెండ్స్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. అక్కడి నుంచి డైరెక్ట్గా తన బాధను చెప్పుకోవడానికి తన ఫ్రెండ్స్ని బార్కి తీసుకువచ్చాడు గగన్. ఏంటమ్మా నువ్వు చెప్పేది? నువ్వు తన దగ్గరికి వెళ్ళినా భూమి ఏమాత్రం భయపడలేదా? పైగా నీకు కోఆపరేట్ చేసిందా? ఇదెలా సాధ్యమబ్బా అంటూ నోరు తెరిచాడు శ్యామ్. బహుశా తాళి కట్టాడు కదరా, అలా అని కాంప్రమైజ్ అయిపోయిందేమో అన్నాడు వివేక్. నీ బొందరా విధవా, అది కాంప్రమైజ్ అయ్యే రకం కాదు. తేడా వస్తే కాళికాదేవిలా మారి త్రిశూలం తీసుకుని కడుపులో పొడిచి పొడిచి చంపేసే రకం. నాకు దాని మాటల మీద అస్సలు నమ్మకం లేదు. కానీ ఈ బాడీ పెయిన్స్ చూస్తుంటేనే ఎక్కడో నమ్మాలి అనిపిస్తుంది తల మీద రుద్దుకుంటూ అన్నాడు గగన్. బాడీ పెయిన్స్ అని తల రుద్దుకుంటావేంట్రా అయోమయంగా అడిగాడు శ్యామ్. అదేంటోరా, బాడీ కన్నా తలనే బాగా నొప్పిగా ఉందిరా. ఏ వస్తువునైనా తీసుకుని కొడితే బొప్పి కట్టినట్లు కొంచెం వాచి చాలా నొప్పి వస్తుంది చెప్పాడు గగన్. ఏంటి తల నొప్పిగా ఉందా అని 2 నిమిషాలు ఆలోచించి, ఒరే మామా, నీ బాడీ పెయిన్స్కి కారణం ఏంటో నాకు ఇప్పుడు అర్థమైందిరా అంటూ నవ్వుతూ అరిచాడు శ్యామ్. ఏమర్థమైందిరా నీకు? తాగుతూనే సీరియస్గా అడిగాడు గగన్. నువ్వనుకున్నది నిజంరా, రాత్రి మీ మధ్య తను చెప్పినట్లు ఏమీ జరగలేదు. తాగిన మత్తులో ఉన్న నిన్ను కక్ష తీరే వరకు సిస్టర్ తబలా వాయించినట్లు వాయించి పడేసింది. అదే నీ బాడీ పెయిన్స్కి కారణం అంటూ క్లారిటీ ఇచ్చాడు శ్యామ్.
అమ్మ దీనమ్మ, నేను అంతకీ అనుకుంటూనే ఉన్నానురా, ఎప్పుడూ లేనంత హెవీగా బాడీ పెయిన్స్ ఉన్నాయి ఏంటా అని. అంటే దానికి కారణం ఇదన్నమాట. చెత్త మొహంది, చెప్తా దాని సంగతి అని గగన్ అంటూ ఉండగానే బేరర్ బిల్ తీసుకుని వచ్చాడు. దాంతో తన కార్డు తీసి స్వైప్ చేశాడు గగన్. సార్ not working అని వస్తుంది చెప్పాడు ఆ బేరర్. మళ్ళీ ట్రై చేయమ్మా అంటూ కార్డు ఇచ్చాడు అతను. ఈసారి కూడా అదే వచ్చింది. అలా తన దగ్గర ఉన్న కార్డులన్నీ ట్రై చేసినా కూడా నో యూజ్. చివరికి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అన్నీ వాడేశాడు. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. దాంతో కోపంగా రఘురాం ప్రసాద్కి కాల్ చేశాడు అతను. అప్పుడే నిద్రకు ఉపక్రమిస్తూ ఉన్న రఘురాం ప్రసాద్ ఫోన్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి, నానా గగన్ ఎక్కడున్నావమ్మా, ఇంటికి రావడానికి లేట్ అవుతుందా అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. ఇప్పుడు నీ ప్రశ్నలకు సమాధానం చెప్పే మూడ్లో నేను లేను, కానీ తాతయ్య నా కార్డ్స్ ఎందుకు బ్లాక్ చేశావు? సడన్గా నీ కంపెనీ ఏమైనా దివాలా తీసి బ్యాంకులో డబ్బులు అయిపోయాయా అంటూ సీరియస్గా అడిగాడు గగన్. నీ కార్డ్స్ నేను బ్లాక్ చేయడం ఏంటి నాన్న? అయినా ఈ ఆస్తి ఏమైనా నాదా ఏంటి నేను బ్లాక్ చేయించడానికి? ఆస్తితో పాటు కంపెనీ కూడా రాసిచ్చేసాను కదా గగన్. ఇంకా అది దివాలా తీసినా లాభాల బాటలో పరుగు తీసినా నాకు సంబంధం ఏమిటి? ఇది వరకట్లా బ్యాంక్ అకౌంట్లో కట్టలు కట్టలు డబ్బులు వేయడానికి మనమేమీ ఇప్పుడు కోటీశ్వరులం కాదురా. ఏదో ముసలివాడిని అని దయతలిచి ఒక ముద్ద పడేస్తాను అంటే ఇంట్లో ఉంటున్నానే తప్ప అంతకు మించి నాకు ఈ ఇంటితో ఎటువంటి సంబంధము లేదు అంటూ క్లారిటీ ఇచ్చాడు రఘురాం ప్రసాద్. దాంతో విషయం అర్థమైన గగన్, అంటే అది చేయించిందా అని సీరియస్గా అడిగాడు. అది అంటే ఏది నానా? ఏమీ తెలియనట్లు అడిగాడు రఘురాం ప్రసాద్. అదే నీ చేత అప్పనంగా ఆస్తి రాయించుకుందే అది, ఆ భూమి అన్నాడు గగన్. ఓ మీ ఆవిడ, తన గురించి అయితే నాకు తెలియదు నాన్న, నీ భార్య కాబట్టి నువ్వే ఫోన్ చేసి కనుక్కో అని చెప్పి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేసేశాడు రఘురాం ప్రసాద్. అతను అలా చేయడంతో బాగా ఇరిటేషన్ వచ్చిన గగన్ ఆ ఫోన్ తీసి నేలకేసి కొట్టబోయాడు. ఆ ప్రమాదాన్ని ముందుగానే గ్రహించి ఆ ఫోన్ పోతే మళ్ళీ మీ ఆవిడ దగ్గర ఫోన్ కోసం దేహి అంటూ అడుక్కోవాలరా, ఆలోచించుకో అంటూ గుర్తు చేశారు ఫ్రెండ్స్. దాంతో అతి కష్టంగా అది నేలకేసి కొట్టకుండా తన కోపాన్ని ఆపుకుంటూ భూమి నెంబర్ కోసం తన ఫోన్లో వెతుకుతూ ఉన్నాడు గగన్. కానీ అతనికి ఆ ఫోన్ నెంబర్ కనిపించలేదు.
ఇందాక నాకు కాల్ చేసింది కదా, అది చేసిన తర్వాత చాలా కాల్స్ వచ్చాయి, మరి ఇందులో తన నెంబర్ ఏది అని అతను అనుకుంటూ ఉండగా అతని ఫోన్లోకి తొంగి చూసి, అదిగో లాస్ట్లో 77 వచ్చింది చూడు, అదే మీ ఆవిడ నెంబర్ అంటూ చెప్పాడు ఆదిత్య. దాని నెంబర్ నాకన్నా నీకే బాగా తెలిసింది బంగారం. అయినా దీనికి ఎదుటివారిని ఏడిపించడం అంటే బాగా ఇష్టం అనుకుంటా, అందుకే ఫోన్ నెంబర్లో కూడా 7 అని ఇన్నిసార్లు వచ్చింది అని అంటూ ఆ నెంబర్కి డయల్ చేశాడు గగన్. తన వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి కాల్ కట్ చేసి ఆ ఫోన్ టేబుల్పై పెడుతూ ఉన్న భూమి ఫోన్ మళ్ళీ రింగ్ అవ్వడంతో ఎవరు అనుకుంటూ ఆ ఫోన్ వైపు చూసింది. స్క్రీన్పై గగన్ నెంబర్ కనిపిస్తుంది. అరే, నా మొగుడు నైట్ కోటాకి ఫోన్ చేసినట్లున్నాడు, ఈరోజు వీడితో ఎలాగైనా చుక్కలు లెక్క పెట్టించాలి అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగింది భూమి. నేనే అన్నాడు గగన్. నేనే అంటే నువ్వేమైనా సీఎమ్మా పిఎంనా? నేనే అన్న వెంటనే గుర్తుపట్టడానికి అడిగింది భూమి. దీనమ్మ దీన్ని సంపేత్తా అంటూ అరుస్తున్న గగన్ నోరు నొక్కి, బావా డబ్బులురా, ఇప్పుడు డబ్బులు లేకపోతే మనం ఇక్కడ సర్వర్ డ్యూటీ చేయాలిరా అంటూ బతిమలాడి అతన్ని కూల్ చేసే ప్రయత్నం చేశారు ఫ్రెండ్స్ అందరూ. కోపం కంట్రోల్ చేసుకుంటూ నేను గగన్ అంటూ చెప్పాడు అతను. ఏ గగన్, ముందు వెనక ఏమీ లేదమ్మా అని అడిగింది భూమి. ఎందుకు లేదు, ముందు మా శ్యామ్గాడు ఉన్నాడు, మరి నా వెనక ఉన్న వాడి పేరేంటో నాకు తెలియదు చెప్పాడు గగన్. ఆ ముందు వెనక కాదు నాన్న, పేరుకి, నీ పేరుకి ముందు వెనక గుర్తుపట్టడానికి వీలుగా ఏమీ లేదా? అలా అడిగానని ఎప్పుడో తాతల కాలం నాటి పేర్లు చెప్పకు, ప్రస్తుతం నీ పేరేంటో, సొసైటీలో నిన్ను ఏమని పిలుస్తున్నారో అది చెప్పు చాలు అంది భూమి. ఉంది చెప్పాడు గగన్. ఉంటే చెప్పమ్మా, అయ్యో రామా చెప్పడానికి సిగ్గెందుకు సాగదీసింది భూమి. వస్తున్న కోపాన్ని చాలా కష్టంగా అణిచిపెట్టుకుంటూ భూమి మొగుడు గగన్ పళ్ళు కొరుకుతూ చెప్పాడు గగన్. ఏంటి వినిపించలేదు అడిగింది భూమి. వెంటనే కాల్ కట్ చేసి తల పట్టుకున్నాడు గగన్. ఏంట్రా ఫోన్ కట్ చేశావు భయంగా అతన్ని చూస్తూ అడిగారు ఫ్రెండ్స్. ఆడుకుంటుంది మామ, ఆడుకుంటుంది, నా జీవితంతో ఫుట్బాల్ ఆడుకుంటుంది. అంతకీ అహం చంపుకుని మరీ చెప్పాను మామ భూమి మగుడు గగన్ అని, అయినా వినిపించట్లేదంటుంది. ఏంటి మామ? వద్దు మామ, నాకు ఈ టార్చర్ వద్దు, అది వద్దు, ఈ జీవితం వద్దు, నేను పోతా మామ, నేను పోతా ఏడుపు గొంతుతో అన్నాడు గగన్. ఏడకి పోతావు మామ, నువ్వు ఏడకి పోయినా రేపిస్ట్ గగన్ అవుతావు, అదే ఈడనే ఉంటే జస్ట్ భూమి మొగుడు గగన్ అవుతావు, ఏది బెటర్ నువ్వే ఆలోచించుకో అన్నాడు శ్యామ్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? భూమి మొగుడు గగన్ మరి తన పేరు చెప్పుకోవడానికి ఇష్టపడతాడా? భూమి కనికరించి అతనికి డబ్బులు ఇస్తుందా లేదా మరి ఏ రకంగా అయినా టార్చర్ పెడుతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి. Thank you, bye.